మీ అందరికీ రేడియో స్టేషన్ నుంచి ఒక police station news. Morning warning ఇచ్చి ఈవినింగ్ అరెస్ట్ చేసిన పర్ఫెక్ట్ పోలీస్ ఆఫీసర్ ని చూసారా ఎప్పుడైనా? తప్పు చేస్తే ఎవరు తప్పించుకోలేరు బాస్. ఒంగోలు గిత్త హర్యానా ఎద్దు. బట్ నేను ఎద్దుల గురించి మాట్లాడట్లేదు. నేనెవరి గురించి మాట్లాడుతున్నానో మీ అందరికీ తెలుసు. గబ్బర్ సింగ్ లో పవన్ కళ్యాణ్ గారిని చూసుంటారు, పోకిరిలో మహేష్ బాబు గారిని చూసుంటారు, టెంపర్ లో ఎన్టీఆర్ గారిని చూసుంటారు, యముడులో సూర్య గారిని చూసుంటారు. అలాంటి ఒక సెన్సేషనల్ పోలీస్ ఆఫీసర్ మన కర్నూలుకొచ్చాడు. నాకైతే చాలా గర్వంగా ఉంది. ఆయన కోసం ఒక పెద్ద విజిల్ వేయొచ్చు, ఒక పాట కూడా వేయొచ్చు. రెండు వేద్దామా?
నేనే మంటకి నీళ్ళు తాగుతా అంటే ఊర్రా ఇది మిరపకాయ పెడతాంది.
రవి, మన చార్జ్ షీట్ రెడీ అయిందా?
ఇద్దరు కానిస్టేబుల్స్ అదే పని మీద ఉన్నారు సార్.
లూపోల్స్ లేవుగా?
రిపోర్ట్స్ రెండు రోజులు వస్తాయి.
హలో,
హాయ్, హలో, నమస్తే. నేను మీ విజిల్ మహాలక్ష్మి. అది సానా హాట్ గురు. మీకోసం మీకు ఇష్టమైన పాట రా రా సరసకు రా రా చేరా చెంతకు చేరా లక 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 లక. బాగుండదా? మా వాళ్ళు ఇద్దరు లోపలేసినట్టున్నావు కదా, వాళ్ళని వదిలే. దీన్ని వదులుతా. కాదు కుదరదని కోర్టుకు పోయినావో నీ ఎఫ్ఎంలో ఈజీలు వినబడదు, పీక కోస్తా. పాట నచ్చినట్లే. అల్లాడిపోయి ఇప్పుడు ఫోన్ చేస్తాడు చూడు. గురు కర్నూల్ మందే.
రేడియోలో విజిల్ కొడతావు కదా, ఇప్పుడు కొట్టు. రే, అమ్మాయి ఏం చెప్పింది అర్థమైందా? ఆడేవాడు వస్తాడంట, మనందరినీ వేసేస్తాడంట.
అందరూ ఫోన్లు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టండి. ఎవరు ఏ ఫోన్ అటెండ్ చేయకూడదు.
మామా, దేవరాజు ఫోన్ చేయి.
అట్నే. దేవరాజ్ ఫోన్ తీయడం లే గురు.
మీ మందిరే ఉండదు కదా?
అవును.
చూడండి.
రేయ్, అమ్మాయి బండిలోనే ఉంది కదా?
మన బండిలోనే ఉందన్నా.
బండి ఆడా నిలపొద్దు, తిరుగుతూనే ఉండండి.
అట్నేనా?
భద్రం భద్రం.
టీ చెప్పండి.
అన్నా, ఏడు హడావుడేం లేదు.
ఆహా,
నాలుగు టీ లోపల పోయినాయి అంతే.
అట్నా? సరే గురు, స్టేషన్లోకి టీ మాత్రమే పోయిందంట, ఇంకే రియాక్షన్ లేదంటున్నాడు.
నా కొడుకు ఏడున్నాడు?
స్కూలుకు పోయిండాడు.
కూడా ఎవడో ఫోన్ చేసి చెక్ చేయమని చెప్పు.
గిరిపోయిండాడు. హలో రేయ్, ఫోన్ తీసేదానికి ఎంతసేపు రా? అప్పుడాడా?
ఏంటి అన్న స్కూల్ కాడా? బాబు ఎగ్జామ్ రాస్తా ఉన్నాడు.
ఎగ్జామ్ లేదేం లేదు, లోపలికి పోయి సోడా.
సరే అన్న, అట్నే.
ఎగ్జామ్ రాస్తా ఉంటాడా?
ఏ అవసరం లేదు చెప్తున్నా, రమ్మని చెప్పు, రమ్మని చెప్పు. స్వర్ణాడా? స్వర్ణాడా?
స్వర్ణ తేడా గుడికెళ్ళింది అల్లుడు.
ఫోన్ చెయ్యే, ఫోన్ చెయ్యి మామ ముందే.
గురు నామధేయస్య సహ
ఏమైనది?
తీయడంలే.
రే గోపిక సుందరికి ఎవడో ఒకడు ఫోన్ చేయరా, చేయండి.
ఎవరు ఎత్తట్లేదు గురు.
హలో,
ఏమయ్యా ఇన్ని మిస్డ్ కాల్స్?
హలో, ఏంద్రా ఫోన్ ఎత్తడంలే?
రేయ్, ఏడున్నారు ఏడున్నారా?
ఆపండ్రా.
యారున్నావు? ఎత్తడ ఎంతసేపు?
నీకు ఏలినాటి శని మొదలవుతుండదని జ్యోతిష్యుడు చెప్పినాడు కదా, అందుకే పరిహారం చేద్దామని గుడికొచ్చుండాలి.
పరిహారం లేదు, ప్రసాదం లేదు, ముందు నీరా. ఆడేం ప్రాబ్లం లేదు కదా? అంత సేఫే కదా?
సేఫే అండి, డైమండ్ నెక్లెస్ డిస్కౌంట్ లో ఇస్తుండారంట. నేను షాపింగ్ కు పోయేస్తా.
టైం లేదు, బొచ్చు లేదు. ఏడు పీక మేము కత్తుంటే నెక్లెస్ కావాలన్నా? తొందరగా రావే.
అది కాదే.
మాట్లాడుకున్నారా?
ఏందల్లుడు, పిల్లని ఎత్తుకొచ్చింది మానం, నువ్వెందుకు టెన్షన్ పడతా ఉంటావు? టెన్షన్ పడాల్సింది ఆవిడ కదా. గురు, పావురం అది.
శకునం బాగలేదు, దాన్ని ఇడిసేమని చెప్పు, ఇడిసేమని చెప్పు.
గురు రేయ్, ఆ పిల్లని ఇడిచేసి వచ్చేయండి.
అన్నా సరేనా సరేనా సరేనా, వదిలేస్తాం, వచ్చేస్తున్నాం.
ఏందే
ఓకే. అరే బడి తిప్పురా, తిప్పు బే తిప్పు.
ఏమైనది తిప్పుతా ఉండా.
గురు, భయపడుతున్నావా?
ఎక్కడున్నావు?
ఎఫ్ఎం స్టేషన్ ముందు ఎక్కడ కిడ్నాప్ చేశారో అక్కడే దింపేసి వెళ్లారు.
నువ్వు అక్కడే ఉన్నా, వస్తున్నా. మహా, నీకేం కాలేదుగా? సేఫేగా?
పక్కా సేఫ్. ఏం చేసావయ్యా? చిత్తకొట్టేశావా? ఇదే జరుగుతుందని నాకు ముందే తెలుసు. కిడ్నాప్ చేసింది ఎవరిని? డెప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ పోరీని. వణుకు పుట్టించినట్టున్నావు. ఏం చేసావు?
ఏం చేయలేదు.
ఏం చేయలేదా? ఏమీ చేయలేదా? ప్లాన్ బి కూడా లేదా? ఏ నువ్వు ఎండ్ కార్డ్లో వచ్చే పోలీస్వా? ఏం చేయలేదంటున్నావు, ఎలా?
కొన్ని రోగాలకి ఏ మందు వేయకపోవటమే మందు.
సైలెన్స్ ఈ లోకంలో అతి పెద్ద వైలెన్స్.
ఏ పోలీస్, డాక్టర్లా ఆలోచించావా? నీ treatment super, operation successful, patient బ్రతికేశాను. ఎప్పుడైనా ఏమీ చేయకపోవటం ఓకే, కానీ ఇప్పుడు నాకేదైనా చేయాలనుంది.
ఏంటది?
మనతో పనిచేసిన ఒకడు ఐపీఎస్ చదువు వచ్చి ఇంత ధైర్యంగా డీల్ చేస్తుంటే చూడ్డానికి చాలా గర్వంగా ఉంది కదా.
గురువు లాంటి వాడికి ఇలాంటి వాడే కరెక్ట్.
హ్మ్.
నేను కొట్టి ఏలాడదీస్తే నువ్వు కాపాడు పంపిస్తావా? వాడాడా?
వీణ్ణి తీసుకుని ఎక్కడికన్నా వెళ్ళిపోండమ్మా. వాణ్ణి వెతకడం ఇక్కడితో ఆపేయ్, నీకే మంచిది.
బయటికి రా. ఎట్ట చచ్చినాడు?
యాక్సిడెంట్.
రాసై పోస్ట్ మార్టం.